ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల మంది క్యాన్సర్ బారిన పడ్డారని రెండు వేల ఇరవై రెండు గణాంకాలు తెలిపాయి. రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు పదిహేను లక్షల క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో వంద మంది క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. క్యాన్సర్ పై పూర్తి అవగాహన అందించి క్యాన్సర్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
లంగ్ క్యాన్సర్. సో మనం కానీ గమనిస్తే క్యాన్సర్స్ చాలా పెరిగిపోతూ ఉన్నాయి. దానిలో లంగ్ క్యాన్సర్ చాలా ఫాస్ట్ గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అన్ఫార్చునేట్లీ ఏంటంటే క్యాన్సర్ అంటే ఇంతకు ముందు పెద్ద వయసులోనే వస్తుంది, అరవై సంవత్సరాల తర్వాత అనుకోవడం. ఈ లంగ్ క్యాన్సర్ మాత్రం ఏంటంటే ఇప్పుడు చాలా చిన్న వయసు వాళ్ళలో కూడా చూస్తూ ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఆడవాళ్ళలో కూడా చాలా ఎక్కువ చూస్తున్నాం. చాలా సంవత్సరాల వరకు ఏంటంటే ఎక్కువ శాతం మంది ఇది మగవారిలోనే కనిపించేది, స్మోకింగ్ చేసే వారిలోనే కనిపించేది అనమాట, లేదా ఎక్కువ పొల్యూషన్ కి ఎక్స్పోజ్ అయిన వారిలో కనిపించేది. కానీ వచ్చి కొన్ని సంవత్సరాలుగా మాత్రం ఆడవారిలోనే ఎక్కువ చూస్తున్నాం, అలానే చిన్న ఏజ్ లో కూడా చూస్తున్నాం. దీన్ని మనం కారణాలు కానీ గమనిస్తే చాలా కారణాలు కనిపిస్తాయి. ఇంతకుముందు చెప్పినట్టుగా మొట్టమొదటి కారణం మాత్రం ఇప్పటికి కూడా స్మోకింగ్. సో ఈ స్మోకింగ్ ఏంటంటే మనం రెండు రకాలుగా చెప్పుకుంటాం, యాక్టివ్ స్మోకింగ్ అనేది, ప్యాసివ్ స్మోకింగ్ అనేది. యాక్టివ్ స్మోకింగ్ లో ఏంటంటే ఆ వ్యక్తి ఈ రోజుకి ఎన్ని సిగరెట్లు, ఎన్ని బీడీలు, ఎన్ని చుట్టలు తాగుతున్నాడు, ఎన్ని సంవత్సరాలుగా తాగుతున్నాడు, దాన్ని మనం ప్యాక్ ఇయర్స్ అంటాం. అలా చేయడం వల్ల కొన్ని వందల కెమికల్స్ రోజు వాళ్ళు ఎక్స్పోజ్ అయ్యి ఈ శ్వాసనాళం లోపలికి వెళ్ళి లంగ్స్ ని డ్యామేజ్ చేస్తూ, లంగ్స్ లోని పొరలు డ్యామేజ్ చేస్తూ కొంతమందిలో ఏంటంటే క్యాన్సర్ గా మారుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ప్యాసివ్ స్మోకింగ్. ఇప్పుడు ఎవరైతే స్మోకింగ్ చేస్తూ ఉన్నారు యాక్టివ్ గా, వాళ్ళు ఆ శ్వాస తీసుకొని వదిలినప్పుడు ఆ వదిలిన దాంట్లో ఏవైతే ఆ సిగరెట్ పొగ బయటకు వస్తుందో, బీడీ పొగ బయటకు వస్తుందో, చుట్ట పొగ బయటకు వస్తుందో, దాంట్లో కూడా చాలా రకాల కెమికల్స్ ఉంటాయి, కార్సినోజెన్స్ ఉంటాయి అనమాట. అవి చుట్టుపక్కల వాళ్ళు, అంటే అతని చుట్టుపక్కల ఉండేవాళ్ళు, అతని ఫ్రెండ్స్ కావచ్చు, లేదంటే ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, అంటే స్పౌస్ కావచ్చు, లేదంటే ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు కావచ్చు, లేదంటే చిన్నపిల్లలు కావచ్చు, వాళ్ళు కూడా ఏంటంటే ఈ స్మోకింగ్ కి ఎక్స్పోజ్ అయ్యి వాళ్ళు కూడా దాన్ని పీలుస్తున్న దాని వల్ల ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం వీళ్ళలో కూడా శ్వాసకోశ సంబంధించిన రావడం, కొంతమందిలో ఇది క్యాన్సర్ కి దారితీస్తుంది. రెండో కారణం మనం ఎక్కువ మందిలో చూసేది ఏంటంటే ఇప్పుడు కారణాలు తక్కువ అవుతున్నాయి కానీ స్టిల్ చాలా చోట్ల ఉన్నాయి, ఫైర్ వుడ్ కుకింగ్ అంటాం అనమాట. ఇంకా ఎక్కడైతే రూరల్ ఏరియాలో సరిగ్గా గ్యాస్ స్టవ్లు అవైలబుల్ లేవో, ఎక్కడైతే ఇప్పటికీ ఫైర్ వుడ్ కుకింగ్ తోని వంటలు చేసుకుంటున్నారు, వాటికి రిపీటెడ్ గా ఎక్స్పోజ్ అవుతూ ఉంటే వాళ్ళల్లో ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఏంటంటే మనం క్యాన్సర్ ని చూస్తూ ఉన్నాం అనమాట. ఇంకా మూడోది వచ్చేసరికి పొల్యూషన్. ఇప్పుడు పొల్యూషన్ చాలా ఎక్కువైపోయింది, వెహికల్ పొల్యూషన్ కావచ్చు, లేదంటే పనిచేసే వాతావరణంలో ఉన్న పొల్యూషన్ కావచ్చు. సో ముఖ్యంగా ఏంటంటే టూ వీలర్ మీద వెళ్ళే వాళ్ళు, ఆటో డ్రైవర్స్, బస్ డ్రైవర్స్, వీళ్ళు ఏంటంటే చాలా ఎక్కువ పొల్యూషన్ లో తిరుగుతుంటారు కాబట్టి దీర్ఘకాలికమైన పొల్యూషన్కి ఎక్స్పోజ్ అయ్యి వీళ్ళల్లో క్యాన్సర్కి దారి తీయవచ్చు. అలానే ఎవరైతే ఆ పొల్యూషన్ రిలేటెడ్ ఫీల్డ్స్ లో వర్క్ చేస్తూ ఉంటారో, సపోజ్ ఇప్పుడు బిల్డింగ్ వర్కర్స్ ఉంటారు, దాంట్లో మేజన్స్ కావచ్చు, ప్లంబర్స్ కావచ్చు, ఎలక్ట్రీషియన్స్ కావచ్చు, లేదంటే ఈ లోపల ఈ గ్రానైట్ కటింగ్ చేసేవాళ్ళు కావచ్చు, ఇంటీరియర్ డిజైన్ చేసినప్పుడు దానికి వేసే ఆ ప్లాస్టరింగ్ వాళ్ళు కావచ్చు, ఇంకా ఇంకా వేరే కానీ చూస్తే మనం కెమికల్ ఫ్యాక్టరీస్ లో పనిచేసే వాళ్ళు, కాటన్ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు, కోల్ మైన్స్ లో పనిచేసే వాళ్ళు, అలానే దీర్ఘకాలికంగా కెమికల్ ఫ్యాక్టరీస్ లో పనిచేసే వాళ్ళు, రిపీటెడ్ గా వీళ్ళు రోజువారీ ఈ కెమికల్స్ కి ఈ పొల్యూషన్ కి ఎక్స్పోజ్ అయిన దానివల్ల వీళ్ళల్లో కూడా చాలా మందిలో ఇవన్నీ క్యాన్సర్ దారితీస్తాయి అన్నమాట. సో ఈ క్యాన్సర్ లక్షణాలు గమనిస్తే ఊపిరితిత్తులకు సంబంధించిన ఏ రకమైన ప్రాబ్లంతో ఎలాంటి లక్షణాలు వస్తే వీళ్ళలో కూడా అలాంటి లక్షణాలు ఎక్కువ ఉంటాయి. సాధారణంగా ఏంటంటే ఎక్కువ మంది దగ్గుకి దగ్గు బారిన పడుతూ ఉంటారు. కొంతమందిలో ఏంటంటే పొడి దగ్గు వస్తుంటుంది, చాలా కొద్ది మందిలో మాత్రం దగ్గినప్పుడు బ్లడ్ పడుతూ ఉంటుంది అనమాట. రెండోది బరువు తగ్గిపోతూ ఉంటారు, ఆకలి తగ్గిపోతూ ఉంటుంది. ఏదైతే లంగ్ అఫెక్ట్ అవద్దో అక్కడ నొప్పి కానీ లేదంటే కొంతమందిలో ఆయాసం కానీ రావచ్చు. ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే ఊపిరితిత్తుల లోపల గడ్డలు, క్యాన్సర్ గడ్డలు వచ్చినప్పుడు ఏంటంటే ఆ భాగం అంతా నొప్పికి గురవ్వచ్చు, లేదంటే దగ్గినప్పుడు బ్లడ్ పడవచ్చు అదే ప్లేస్ నుంచి. రెండోది ఏంటంటే ఊపిరితిత్తు పైన పొర ఏదైతే మనం ప్లూరా అంటామో దానిలో ఈ క్యాన్సర్ నీరులాగా కూడా రావచ్చు అనమాట. దాన్ని మనం ప్లూరల్ ఎఫ్యూజన్ అంటాం. సో ప్లూరల్ ఎఫ్యూజన్ ఉండే వాళ్ళకి ఏంటంటే బాగా దగ్గు ఉంటుంది, అలానే ఆయాస పడుతూ ఉంటారు, చిన్న పనులకి ఆయాస పడుతూ ఉంటారు, నడిస్తే ఆయాస పడిపోతుంటారు. ఎటువైపు అయితే ఊపిరితిత్తు లోపల నీరు చేరిందో అటువైపు బాగా బరువుగా నొప్పిగా కూడా అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా ఎక్కువ శాతం మందిలో మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు నేను చెప్పినట్టుగా దగ్గు, పొడి దగ్గు, లేదంటే దగ్గితే బ్లడ్ పడడం, ఆయాసము, బరువు తగ్గడం, లేదంటే ఛాతీలో విపరీతమైన నొప్పి రావడం మనం ఎక్కువ మందిలో ఈ చూస్తూ ఉంటాం. ఎప్పుడైతే ఇటువంటి సిమ్టమ్స్ ఉన్నాయో, ముఖ్యంగా వాళ్ళలో స్మోకింగ్ అలవాట్లు ఉన్నా, లేదంటే దీర్ఘకాలికంగా ఏదన్నా పొల్యూషన్కి ఎక్స్పోజ్ అయ్యే ఫ్యాక్టరీస్ లో పనిచేస్తున్నా కానీ వాళ్ళకి తప్పనిసరిగా మనం ఛాతీ ఎక్స్రే తీసినప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉందా లేదో తెలుస్తుంది అనమాట. ఛాతీలో గడ్డలు కానీ వస్తే మాత్రం డెఫినెట్ గా దానికి మనం సిటీ స్కాన్ చేసి చూసి ఆ గడ్డ ఎలా ఉంది, ఆ గడ్డలోంచి మనం ముఖ పరీక్ష చేయగలం, బయాప్సీ అనేది చూసుకోవాలి. కొంతమందిలో ఏంటంటే శ్వాసకోశ నాళం లోపల గడ్డలు వస్తాయి, లేదంటే నాళం చుట్టుపక్కల గడ్డలు వస్తాయి. దానికి ఏంటంటే ఆ బ్రాంకోస్కోపీ లేదంటే ఎండోబ్రాంకియల్ అల్ట్రాసౌండ్ అనే పరికరం ద్వారా వాటికి కెమెరా ఉంటుంది లోపల, వెళ్ళి ఆ గడ్డల దగ్గరికి వెళ్ళి వాటిని మనం ఐడెంటిఫై చేసుకొని దాంట్లో నీడిల్ టెస్ట్ చేయడము, లేదంటే అక్కడికే వెళ్ళి క్రయోబయాప్సీ చేసుకుని దాని టెస్ట్కి పంపించినప్పుడు ఆ గడ్డల్లో క్యాన్సర్ ఉందా లేదా మనం తెలుసుకుంటాం. ఇంకోటి ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఊపిరితిత్తుల పొర ప్లూరాలో నీరు వచ్చినప్పుడు ఆ నీరుని తీసి పరీక్షకు పంపించినప్పుడు దాంట్లో క్యాన్సర్ కణాలు ఉన్నాయా లేదా అనేది కూడా తెలుస్తుంది. కొన్నిసార్లు ఏంటంటే తీసిన పంపించిన నీరులో కానీ క్యాన్సర్ కణాలు లేకపోయినా మనకు స్ట్రాంగ్ సస్పిషన్ కానీ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే థొరకోస్కోపీ అనే పరికరం ద్వారా, అంటే లాప్రోస్కోపీ లాంటిది థొరకోస్కోపీ సైడ్ చిన్న రంధ్రం చేసి మనం ఆ ప్లూరల్ క్యావిటీ లోపలికి వెళ్ళి ఎక్కడైతే అబ్నార్మల్ గ్రోత్స్ ఉన్నాయో వాటిని మనం బయాప్సీ చేసుకొని వాటిని అనాలిసిస్కి పంపిస్తాం అన్నమాట. ఇలా మనకి ఈ డిఫరెంట్ మెథడ్స్ తో మనం క్యాన్సర్ ఐడెంటిఫై చేసుకున్నప్పుడు అది ఏ రకమైన క్యాన్సర్ అనేది మనకు బయటపడుతుంది. సో క్యాన్సర్ లో లంగ్ క్యాన్సర్ లో నాలుగు రకాలు ఉంటాయి అన్నమాట. Squamous cell carcinoma, adenocarcinoma, large cell and small cell. So ఒక్కొక్క క్యాన్సర్ కి ఒక్కొక్క రకమైన ట్రీట్మెంట్ ఉంటుంది. అలానే ప్రతి ఒక్క క్యాన్సర్ కి సర్వైవల్ రేట్ కూడా మారిపోతూ ఉంటుంది. సో మనం క్యాన్సర్ అని కనుక్కోవడమే కాకుండా ఏ రకమైన క్యాన్సర్ అనేది కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మనం క్యాన్సర్ అని ఒక కన్క్లూజన్కి వచ్చామో అది స్టేజింగ్ చేసుకోవాలి తర్వాత. సో అక్కడే ఉందా లేదంటే వేరే ఆర్గాన్స్ కూడా స్ప్రెడ్ అయింది అనేది పెట్ సిటీ స్కాన్ చేసి చూసినప్పుడు క్లియర్ కట్ గా మనకి ఏ స్టేజ్ లో ఉంది అనేది కూడా తెలిసిపోతుంది. డిపెండింగ్ అపాన్ the stage. చాలా మందిలో ఏంటంటే చాలా లక్కీగా చాలా తక్కువ మంది ఉంటారు. వీళ్ళు ఏంటంటే ప్రతి సంవత్సరం ఈ బాడీ చెకప్ చేసుకునేటప్పుడు ఎక్స్రే తీసినప్పుడు వాళ్ళకి ఏ రకమైన సిమ్టమ్స్ ఉండవు, చిన్న నాడ్యూల్ ఉంటుంది అనమాట. అదేంటంటే చిన్న గడ్డ ఉంటుంది, దాన్ని మనం ఎస్ఓఎల్ అంటాం. సో అటువంటిది ఉన్నప్పుడు మనం డౌట్ వచ్చి దాన్ని బయాప్సీ కానీ చేసి అది క్యాన్సర్ అని తేలి పెట్ సిటీ స్కాన్ లో ఇంకెక్కడ స్ప్రెడ్ అవ్వలేదంటే మాత్రం ఆ భాగాన్ని మనం వెంటనే ఆపరేషన్ చేసి తీయించేస్తే మొత్తం మనకి ఆ క్యాన్సర్ క్యూర్ అయిపోద్ది. కానీ ఇలా జరిగే అవకాశాలు చాలా తక్కువ. సో ఎవరైతే సిమ్టమ్స్ తో బాధపడుతూ డాక్టర్ దగ్గరికి వెళ్తారో వాళ్ళ క్యాన్సర్కి సంబంధించిన డౌట్ వస్తుందో వాళ్ళని మనం ఐడెంటిఫై చేసి బయాప్సీ ద్వారా ప్రూవ్ చేస్తాము. వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఆ లంగ్ క్యాన్సర్ బాగా స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది అనమాట. స్టేజ్ త్రీలోను స్టేజ్ ఫోర్లోనే ఉంటుంది. అటువంటి వారిలో ఏంటంటే క్యూరేటివ్ ట్రీట్మెంట్స్ జరిగే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో వాళ్ళకి కీమోథెరపీ ఇవ్వడం, రేడియోథెరపీ ఇవ్వడం, లేదంటే అర్జెంట్ థెరపీ ఇచ్చి, ముఖ్యంగా అడినోకార్సినోమాకి ఏంటంటే ఈజీఎఫ్ఆర్ మ్యుటేషన్స్ ఉంటాయి, అటువంటివి చేసినప్పుడు కొన్నిగాని వస్తే ఇంటి దగ్గరనే వాళ్ళకి టాబ్లెట్ రూపంలో మనం కీమోథెరపీ ఇవ్వచ్చు. అది కాకుండా మిగతా వాళ్ళకి అందరికి మాత్రం సిక్స్ సైకిల్స్ ఆఫ్ కీమోథెరపీ స్టేజ్ని బట్టి అలానే ఆ టైప్ ఆఫ్ క్యాన్సర్ని బట్టి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలానే గడ్డలు ఎక్కువగా ఉన్నాయి, గాలిలో శ్వాసనాళాలను నొక్కుతూ ఉన్నాయి, ఇబ్బంది పెడుతూ ఉన్నాయి అంటే వాళ్ళకి రేడియేషన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇయర్లీ హెల్త్ చెకప్ చాలా ముఖ్యం. అలానే ఎవరైతే పొల్యూషన్కి ఎక్కువ ఎక్స్పోజ్ అవుతున్నారో, ఎవరైతే స్మోకింగ్ చేస్తున్నారో వాళ్ళలో ఇయర్లీ చెకప్ చేసి ఎక్స్రేలో ఏదైనా చిన్న డౌట్ ఉంటే వెంటనే దాన్ని మనం క్లారిఫై చేసుకొని దీంట్లో నార్మల్ మా స్కార్ అయినా, నార్మల్ గడ్డైనా, లేదంటే ఏమన్నా క్యాన్సర్కి సంబంధించిందని మనం ఐడెంటిఫై చేసుకుని దాన్ని కానీ క్లారిటీ కానీ తెచ్చుకుంటే అది ఇనిషియల్ స్టేజ్లో ఉన్న క్యాన్సర్ అయితే మాత్రం మనం పూర్తిగా దాన్ని క్యూర్ చేసుకోగలం. కానీ ఒకసారి స్ప్రెడ్ అయిపోయాక సో మనం లైఫ్ని ప్రొలాంగ్ చేసుకునే దానికి ఏవైతే ఇప్పుడు మంచి మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నాయో వాటి ద్వారా కీమోథెరపీ, రేడియేషన్ ద్వారా వాటిని మనం లైఫ్ ప్రొలాంగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అందరికీ తెలిసిందే క్యాన్సర్కి లంగ్లో ముఖ్యంగా మొదటి కారణం స్మోకింగ్ కాబట్టి ఎవరైతే స్మోకింగ్ చేస్తున్నారో ఇమీడియట్గా స్మోకింగ్ క్విట్ చేయడము, అట్ the same time ఈ ప్యాసివ్ స్మోకింగ్ ఎవరైతే ఎక్స్పోజ్ అవుతున్నారో వాళ్ళు అటువంటి ఆ సిచ్యువేషన్ నుంచి దూరంగా వెళ్ళడం. మూడోది ఏంటంటే ఎవరైతే పొల్యూషన్ కి ఎక్కువ ఎక్స్పోజ్ అవుతున్నారో, పనిచేసే వాతావరణంలో ఎక్కువ కెమికల్స్ ఉన్నాయి, వాళ్ళు తప్పనిసరిగా ఇయర్లీ చెకప్స్ చేసుకోవడం. ఏదన్నా లంగ్కి సంబంధించిన సిమ్టమ్స్ ఉంటే మాత్రం మాక్సిమం అటువంటి వాతావరణం నుంచి వేరే ఏదన్నా డస్క్ జాబులు కానీ ఒక చోట ఉండి కూర్చొని పొల్యూషన్ బారిన పడకుండా ఉండి జాబ్స్ కానీ చేసుకుంటే ఆ ఎక్స్పోజర్ కంటిన్యూ అవ్వకుండా ఫర్దర్గా అది క్యాన్సర్గా మారకుండా అవకాశాలు కూడా చాలా బాగుంటాయి వాళ్ళల్లో.